చెల్లిస్తాం. సర్వశక్తిగల దేవుడా, ఇగో తండ్రి, నీ సేవకునిగా నీ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈరోజు ఎంతమంది బిడ్డల్ని కలవటానికి మీరు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి స్తోత్రాలు. ఈ చంటి బిడ్డలందరినీ మీరు దర్శించండి నాయన. అయ్యా, వారు ఎంతో ఉన్నతంగా ఉండాలని ఆశ కలిగి ఉన్నారయ్యా. వారందరూ ఏసునామంలో దీవించబడుదురుగాక. అయ్యా, వారు డాక్టర్గా, అయా ఇంజనీర్గా, ఆర్మీ, నేవీ, అయా టీచర్గా, ఓ దో ప్రభు ఉన్నతంగా వారు ఎదగాలని ఆసక్తి కలిగి ఉన్నారయ్యా. వారందరు బిడ్డలందరూ ఏసునామంలో దీవించబడుదురు గాక. బిడ్డలందరూ ఆశ తీర్చబడును గాక. ఈ ఆర్ఫనేజ్ నడిపిస్తున్న అయ్యా బిఎస్ రావు సారు, అలాగే మేడం గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని మీరు ఆశీర్వదించండి అయ్యా. అనేకులకు ఆశీర్వాదంగా ఏసునామములో ఉందురు గాక. వారి అవసరతలన్నీ ఏసునామములో తీర్చబడును గాక. ప్రతిరోజు నీ బిడ్డలకి ఏది అవసరమో, నీ సేవకుడికి ఏది అవసరమో అదంతా ఏసునామములో అనుగ్రహించబడును గాక. మీరు తోడుండి నీ బిడ్డలు బలపరిచి ఆశీర్వదించి మీ నామానికి మహిమకరంగా నిలబెట్టమని ఈ ఆర్ఫనేజ్ మీరు ఆశీర్వదించి అనేక మంది సహాయం చేసేవారిని మీరు లేపి నడిపించి సమస్త మహిమ మీరు పొందమని యేసు ప్రభు నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.